శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 73వ సంచిక జులై 1953లోని 7వ కథ నేను మూర్ఖుణ్ణే. చిరకాలం క్రిందట ఒక ఊరిలో శిలాముఖుడు అనే షావుకారు ఉండేవాడు. అతడికి నగదుతో పాటు సమస్తమైన ఫలవృక్షాలు కలిగిన పెద్ద తోట ఉండేది. ఆ పెద్ద తోటలో ఒక మూలన చిన్న పూరిపాక వేసుకొని అందులో అతను కాపురం ఉంటూ ఉండేవాడు. శిలాముఖుడు గడ్డు పిసినారి. తోటలో పండే ఫలాలు తను తినేవాడు కాదు, ఒక్క ఫలమైనా ఇతరులకు ధర్మము చేసేవాడు కాదు. చెట్ల కాయలు కోయటానికని కూలివాళ్ళను నియమించాడు శిలాముఖుడు. ఒకసారి ఏం జరిగిందంటే, విరగకాసి నేలకు వేలాడుతున్న మామిడికాయలను కూలీలు కోసి బుట్టలలో నింపుతున్నారు. కూలీలు కోసి పడవేస్తున్న ప్రతి కాయను శిలాముఖుడు జాగ్రత్తగా లెక్కిస్తూ పావలా, అర్ధ రూపాయి, ముప్పావలా అంటూ వెలలు కట్టి గుణిస్తున్నాడు. అంతలో ఒక కూలీవాడు దూరగా ఉన్న మామిడికాయ తీసి కొరకబోయాడు. వాడిని చూస్తూనే శిలాముఖుడు, అబ్బి, ఆ కాయ ఖరీదు రూపాయి, నీ కూలి అర్ధ రూపాయి, రేపు వచ్చి పని చేస్తే బాకీ తీరిపోతుంది అని అన్నాడు. కూలీవాడు నివ్వెరపోయాడు. ఉదయం నుంచి కాయలు కోస్తున్న తను ఏదో నోరూరి ఒక్క కాయ నోట పెట్టేసరికల్లా ఖరీదు రూపాయి అంటున్నాడే అని కోపం వచ్చింది. శిలాముఖుడు కూలివాడు మాటామాట పెంచుకున్నారు. నానా తిట్లు తిట్టుకున్నారు. అలా వాదం ముదిరి చేతులు కలిసినాయి. కూలీవాడు రెచ్చిపోయి శిలాముఖుణ్ణి దేహశుద్ధి చేశాడు. దాంతో శిలాముఖుడు ఉగ్రుడై అప్పటినుంచి తోటలో కాయలు కోయకుండా అలాగే ఉంచేశాడు. అయితే అప్పుడప్పుడు ఆ పండ్లను చూస్తే నోరూరేది. కానీ అంతలోనే ఎంత లేదన్నా ఒక్క మామిడి పండు నాలుగనాలు చేస్తుందే, అంత ఖరీదు గల పండు తినివేస్తే ఇంత రాబడి నాకు నష్టమే కదా అని అనుకునేవాడు. కాలం గడుస్తూ ఉంది. రకరకాల పండ్లు అన్నీ పండి రాలిపోతుండేవి. శిలాముఖుడు మాత్రం అలా చూస్తూ ఊరుకునేవాడు. ఎవరైనా ఏమిటయ్యా అలా తోట పాడుపెడుతున్నావే అని అడిగితే, నేనేం తెలివి తక్కువ దద్దమ్మననుకున్నావా? ఈ కూలి వాళ్ళను చచ్చినా నమ్మకూడదు. కాయలు కోయండర్రా అంటే కోసినన్ని కోసి తిన్నన్ని తినేస్తుంటారు. పోనీ తిన్నవాటికి డబ్బు కట్టమంటే మీది మీదకి వస్తారు. ఎందుకొచ్చిన బాధ అని అనేవాడు. ఒకనాడు శిలాముఖుడు తోట చుట్టి వద్దామని బయలుదేరాడు. తోట మొత్తం ఎన్ని చెట్లున్నాయి, ఏ చెట్టుకు ఎన్ని కాయలు కాసినాయి, రాలినవెన్ని, కొమ్మల నుంచి వేలాడుతున్నవెన్ని, ఈ విధంగా అతడు లెక్కలు వేసాగాడు. అలా తోటలో నడుస్తూ పోతున్న శిలాముఖుడికి ఒక మామిడి కొమ్మ మీద కూర్చొని శ్రావ్యంగా పాడుతున్న ఒక చిన్న అందాల పక్షి కనబడింది.
అది పిచ్చుకంతే ఉంది. దాని తోకకు ఇంద్రధనస్సులో కనబడే రంగులన్నీ ఉన్నాయి. ఆ చిన్నారి పక్షి మధురంగా గానం చేస్తూ ఉంటే మోళ్ళు సైతం చిగిర్చేటట్టు ఉంది. ఆ మధురగానం విని శిలాముఖుడు తన్మయుడైపోయాడు. వెనకాలే పోయి ఆ చిన్నారి పక్షిని గుప్పిట్లో చిక్కించుకున్నాడు. అయితే అది గిలగిలా కొట్టుకోలేదు, కోపంతో అతన్ని పొడవనూ లేదు. శిలాముఖ, నన్ను విడిచిపుచ్చావంటే నీకు లాభించే 3 దివ్య సూక్తులు వినిపిస్తాను అని అంది. పక్షి నోటి నుంచి ఈ విధంగా మానవ భాషలో మాటలు వినబడేసరికి శిలాముఖుడు తత్తరపాటు చెందాడు. నిజంగా లాభించే సూక్తులే చెప్తావా అని ప్రశ్నించాడు. లాభించటం అంటే ధనరూపంలోనే కదా అనుకున్నాడతను. అవును, నిజంగా లాభించే సూక్తులే చెబుతాను అన్నది పక్షి. మారు మాట్లాడకుండా శిలాముఖుడు పక్షిని గుప్పెడ నుంచి వదిలాడు. అది ఎగిరిపోయింది. లాభం అన్నమాట ఎప్పుడైతే చెవిన పడిందో ఆ క్షణమందే అతడికి గల కాస్త ఇంగితము ఎగిరిపోయింది. ఆ పక్షి రివ్వుమని ఎగిరిపోయి సమీపాన మామిడి కొమ్మ మీద వాలింది. శిలాముఖుడు నోరు తెరుచుకుని ఏం చెబుతుందా అని చెవులు రిక్కించి విన్నాడు. ఇదిగో, నేను చెబుతానన్న సూక్తుల్లో మొదటిది, లేని దానికోసం విచారించకు అని అన్నది పక్షి. ఈ మాత్రం నాకు తెలీదా? ఇలాంటి నీతులన్నీ చిన్నతనంలోనే చదువుకున్నా. నీ పిచ్చి కబుర్లు వినేటందుకే నేను మూర్ఖుణ్ణి కాను అన్నాడు శిలాముఖుడు కోపంగా. శిలాముఖ, నిజంగా నువ్వు మూర్ఖుడివే. కాకపోతే అంతసేపు నన్ను గుప్పిట్లో ఉంచుకొని కూడా నా శరీరంలో మనుగు బంగారం ఉన్న సంగతి గ్రహించనే లేకపోయావే అన్నది పక్షి. మనుగు బంగారమే? ఒక మనుగు! అయ్యో, నిన్ను వదిలిపెట్టి ఎంత పొరపాటు చేశాను అని విచారించాడు శిలాముఖుడు. ఇందుకు పక్షి పకపకా నవ్వి రెక్కలు టపటపలాడించింది. శిలాముఖ, నువ్వు మూర్ఖుడివే, పరమ మూర్ఖుడివి. చిన్న పిచ్చుకంత ఉన్న నా లోపల మనుగు బరువుగల బంగారం ఉన్నదంటే ఎలా నమ్మగలిగావు పిచ్చివాడా అన్నది పక్షి. శిలాముఖుడు పళ్ళు కొరికి గుడ్లు ఇంతింత చేశాడు. అప్పుడు పక్షి అతనితో మళ్ళీ ఇలా అంది, ఇక రెండో సూక్తి విను. ఇతరులు చెప్పిందంతా నిజమే అనుకోకు. ఇది నేను చిన్నతనంలో చదువుకున్నదే, ఇందులో మాత్రం కొత్తేముంది అన్నాడు శిలాముఖుడు గుడ్లురుముతూ. అన్నీ తెలుసుననుకునే తెలివి తక్కువ దద్దమ్మవు నువ్వు. ఇక మూడవ సూక్తి విను. గుప్పిట్లో చిక్కిన లక్ష్మిని వదులుకొని చెట్టు కొమ్మల మీద వెతకకేం అన్నది పక్షి.
ఈ మాటకు శిలాముఖుడు తల నేలకు కొట్టుకొని, అవును, నిజంగా నేను మూర్ఖుణ్ణే అని ఈసారి ఒప్పుకున్నాడు. ఆ సమయంలో తోట మధ్యన ఒక పెద్ద గాలి లేచింది. ఎండిన ఆకులను అలములను గిర్రుమని సుడులు తిప్పుతూ ప్రతి చెట్టును సమీపించింది. ఆ సుడిగాలి వేళ్లతో కూడా బ్రహ్మాండమైన వృక్షాలను సైతం నేలకూల్చింది. భయంతో కళ్ళు మూసుకున్నాడు శిలాముఖుడు. కళ్ళు తెరిచి చూస్తే ఏముంది? తోటలోని చెట్లన్నీ కూకటి వేళ్లతో సహా పెల్లగింపబడి ఉన్నాయి. చెట్టు కొమ్మ మీది ఆ చిన్నారి పక్షి అంతర్ధానమైంది. అతను నివసించే పూరిపాక కప్పు కూడా ఎగిరిపోయి మొండి గోడలు మాత్రం ఆనవాళ్ళున్నాయి. లక్ష్మీదేవి సకలైశ్వర్యాలు ఇచ్చింది. అయితేనేం నేను అనుభవించలేదు, ఇతరుల్ని అనుభవించనీయలేదు. చివరికి అంతా నేలపాలైంది. నిజంగా నేను మూర్ఖుడినే అనుకుంటూ పరిపరి విధాలా విలపించాడు శిలాముఖుడు. ఈ కథ రాసిన వారు టి బసవయ్య. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.